MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.
రాజమహేంద్రవరంలో కూటమి నేతల మధ్య క్రెడిట్ పాలిటిక్స్ మొదలయ్యాయి. రాజమహేంద్రవరంలో తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు ఘనత తనదే అంటున్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. ఈ విషయంలో ఆదిరెడ్డి వాసు తీరుపై ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్సిటీ ఏర్పాటు ఘనత తనదే అంటున్నారు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. 1985లో ఎన్టీఆర్ స్వయంగా ప్రణాళిక తయారు చేస్తే తాను భూసేకరణ చేశానంటున్నారు. చరిత్ర తెలియని వాళ్లు ఏదేదో మాట్లాడుతున్నారు. Rajahmundry అభివృద్ధిలో తన పాత్రను ఎవరూ చెరపలేరన్నారు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి.
ఒక సామెత ఉంది, ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అన్నాడంటే ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేవాడు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం. దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఇవాళ చాలామంది మేము ఏం పొడిచారయ్యా, ఏం పొడిచారు మీరు, ఏం చేశారు సంవత్సరంలో, ఏం ఊరు డబ్బాలు కట్టుకోవడం, ఫ్లెక్సీలు కట్టుకోవడం, ఏం సాధించారని మాట్లాడతారు. ఇవాళ Bommuru complex, it is my brain child. ఒక తెలుగు విశ్వవిద్యాలయం, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, ఒక ఉమెన్స్ ఐటీఐ, డైటు, అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల, నిర్మితి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి. అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వహస్తాలతో మ్యాప్ చేసి సంతకం పెట్టి ఇచ్చిన ప్లాన్ అది. వీళ్ళకేం తెలుసు, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఆ రోజు చరిత్ర అది 85లో. ఇవాళ మేమేదో పొడిచాం, మేమేదో చేసాం, ఎవరిని అవమానపరుస్తారయ్యా? మీ తాతలు దిగిరావాలి నన్ను అవమానపరచాలంటే. చరిత్ర బుచ్చి చౌదరి చరిత్ర, Rajahmundry చరిత్రతో బుచ్చయ్య చౌదరి మమేకమై ఉన్నాడు, మర్చిపోబాకండి. Rajahmundry అభివృద్ధిలో మమేకమై ఉన్నాడు. ఒకరోజు మీటింగ్ పెడతాం సుబ్రహ్మణ్య మైదానంలో, ఏం జరిగిందో ఐటమ్ వైజ్గా చెప్పుకొస్తా, ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదయం అయ్యేలాగా. మీరు ఎప్పుడు చెబితే అప్పుడే.
తెలుగు యూనివర్సిటీ ఏర్పాటుపై ఆదిరెడ్డి వాసు ఏమన్నారో ఓసారి చూద్దాం.
ఈ యూనివర్సిటీ ఈరోజు కదిలిందంటే Rajahmundry సిటీ శాసనసభ్యుడిగా నేను చేసిన కృషి అన్నది మీడియా ద్వారా తెలియచేస్తా ఉన్నాను. ఇది కూటమి సాధించిన విజయం. ఈ కృషికి IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సహకారం, గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు కేబినెట్ సభ్యుల ఆమోదం ఈ రోజుని ప్రజలందరూ కూడా ఆనందించేదే విషయం ఇది. ఇక్కడ శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యులుగా మాకు ఎంత గొప్ప చరిత్ర, ఎంత గొప్ప అవకాశం అండి ఇది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే క్యాబినెట్ ఆమోదం తెలిపిందో త్వరగతిన అవన్నీ కూడా కార్యక్రమాన్ని, అది యూనివర్సిటీ రూపం దాల్చేందుకు గాను ఏ చేయాల్సిన కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తూ శాసనసభ్యుడిగా ఓ పక్కన ఎంపీ గారు, అలాగే మిగతా శాసనసభ్యులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ.
హైదరాబాద్ కేంద్రంగా ఉన్న పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఇకపై రాజమహేంద్రవరం నుంచి కార్యకలాపాలు సాగించనుంది. దీనికోసం ఇటీవలే కేబినెట్ ఆమోదం తెలిపింది. తన కృషి వల్లే ఇది సాధ్యమైందని ఆదిరెడ్డి వాసు చెప్పుకొచ్చారు. అయితే తన హయాంలోనే రాజమహేంద్రవరానికి యూనివర్సిటీ వచ్చిందంటున్నారు బుచ్చయ్య చౌదరి.
MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.